ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కన్యారాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్లే. మీ సంతోషం దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే విషయంపై మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను వారు ఎదుర్కొంటారు, అలాగే కన్యారాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసే వ్యక్తులు ఎవరు, అలాగే వారి యొక్క సంతోషాన్ని దూరం చేసి వారిని ఏడిపించే వ్యక్తులు ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా ఎక్కువగా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైన భుజాలు వీరికి ఉంటాయి. నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. అలాగే తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే కన్యా రాశి వ్యక్తులు దేన్ని అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అలాగే ఈ రాశి వారి యొక్క ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించటం. ఈ అలవాటు వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా సరే విచక్షణను ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయటి వ్యక్తులకి కనిపించనీయకుండా జాగ్రత్త పడతారు. అలాగే కన్యా రాశి వారు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. అలాగే కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు.
అలాగే ఆహారం మీద చాలా ఆసక్తి వీరికి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువగా భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచన చేస్తారు. పని చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేసుకుంటారు. అన్ని విధాలుగా ఆలోచించాకే పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చేస్తారు. ఏ పనైనా వీరికి అప్పగిస్తే దాన్ని సహనంతో పూర్తి చేస్తారు. అలాగే ఈ వ్యక్తులు స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధు ప్రీతి కూడా వీరికి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తిని వీరు కలిగి ఉంటారు. అలాగే సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం ఈ కన్యారాశి వ్యక్తులకి ఉంటుంది. అలాగే కన్యారాశి వ్యక్తులు ఎక్కువగా రచయితలుగా, లేఖికులుగా రాణిస్తారు. పత్రికా రంగంలో కూడా రాణించగలుగుతారు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యతను కూడా వీరు కలిగి ఉంటారు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు వీరికి ఇబ్బందులను కలిగిస్తాయి. అలాగే కన్యారాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కటి నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలిగిన నేర్పరితనం వీరి సొత్తనే చెప్పుకోవాలి. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండటం వంటివి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా కానీ ఇతరులను నమ్మి మోసపోతారు. అయితే ఈ కన్యారాశి వారి యొక్క జీవితాన్ని కొంతమంది వ్యక్తులు నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట వ్యక్తులు కావచ్చు, మీరు ఏ పని చేస్తున్న వారైనా, ఏ రంగంలో ఉన్నవారైనా, మీరు పని చేసే చోట కూడా మీపైన కొంతమంది అసూయను కలిగి ఉన్నారు. అంటే మీతో పాటే వారు కూడా పనిచేస్తున్నారు, కానీ మీరు మీ శ్రమతో ఎదుగుతున్నారు. దాన్ని చూసి ఓర్వలేక కొంతమంది కుళ్ళును, అసూయను మీ పైన చూపిస్తూ ఉన్నారు. ఈ యొక్క కుళ్ళు, అసూయ అనేది నరదృష్టిగా మారుతుంది. లేకపోతే మీకు అనేక రకాల సమస్యలను సృష్టించడానికి కూడా వారు అనేక కుట్రలను పన్నే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ యొక్క పరువు ప్రతిష్టలను తీయటానికి కూడా కొన్ని సందర్భాల్లో వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకూడదండి. అంటే మన యొక్క మంచిని కోరుకుంటున్న వ్యక్తులు ఎవరు, మన యొక్క చెడును కోరుకుంటున్న వ్యక్తులు ఎవరు అని ఏదో ఒక సందర్భంలో వారి ప్రవర్తన ద్వారా కావచ్చు, వారి మాట తీరు ద్వారా కావచ్చు, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మీపైన అసూయను, కుళ్ళును కలిగి ఉండటం మాత్రమే కాకుండా కొన్ని ఎత్తులు వేసి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లోనే కావచ్చు, మీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులతో కొంతమంది వ్యక్తులు మీకు గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేయొచ్చు. లేకపోతే మీ కుటుంబ సభ్యులతో కానీ మీ జీవిత భాగస్వామితో కానీ మీరు గొడవ పెట్టుకోవటానికి వారు కారణం కావచ్చు. అంటే మీకు లేనిపోనివన్నీ కల్పించి చెప్పి మీ మధ్య గొడవలు క్రియేట్ చేయటం, అలాగే ఒకరి గురించి మరొకరి దగ్గర చాడీలు చెప్పటం, ఇటువంటి ప్రవర్తనను వారు కలిగి ఉంటారు. ఈ విధంగా మీ యొక్క సంతోషాన్ని దూరం చేస్తారు. మీ జీవితాన్ని నాశనం చేసే వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. అతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు పనిచేసే చోట, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పటం, మీరు ఎంత శ్రమ పడ్డా కానీ మీరు శ్రమ పడటం లేదని వారి దగ్గర మీ గురించి నెగటివ్గా ప్రచారం చేయటం, అలాగే మీ కార్యాలయంలో మీ యొక్క పరువు తీయటానికి ఏదో ఒక కుట్రను పన్నుతూ ఉండటం, ఇటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి వారు మిమ్మల్ని ఏడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. అతి చనువు అనేది అందరితో పనికిరాదు. అలాగే మీకు నమ్మకం లేని వ్యక్తుల దగ్గర మీ యొక్క వ్యక్తిగత విషయాలు, మీ ఆర్థికపరమైన విషయాలు, మీ కుటుంబ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేయకూడదు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరికీ ఓపెన్గా వారి యొక్క జీవితానికి సంబంధించిన సీక్రెట్స్ కావచ్చు, అలాగే కుటుంబ విషయాలు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. ఆ విధమైన ప్రవర్తనను మీరు కలిగి ఉన్నారంటే మాత్రం మీ జీవితంలో చాలా కోల్పోవలసి వస్తుంది. ఆర్థికంగా నష్టపోతారు. అలాగే మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వారు మీ యొక్క సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కలహాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ సన్నిహితులతో కానీ మీ బంధువులతో కానీ మీకు గొడవలు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలను సృష్టించి మీరు సమస్యలతో సతమతమవుతున్న సందర్భంలో, మీరు బాధపడుతున్న సందర్భంలో మీ యొక్క బాధను చూసి వారు సంతోషపడుతూ ఉంటారు. అటువంటి మనస్తత్వం వారికి ఉంటుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేకపోతే మీ సన్నిహితులు, లేకపోతే మీరు పనిచేసే చోట వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీకు నెగటివ్గా కనిపించిన వ్యక్తులతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే వ్యక్తిగత విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేయకండి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను, లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కన్యారాశి వారికి అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ, తెలుపు మరియు పసుపు మరియు బూదా రంగు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. అలాగే కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించవచ్చు.
హస్తా నక్షత్రం వారు ద్విముఖీ రుద్రాక్షను, చిత్తా నక్షత్రం వారు త్రిముఖీ రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించటం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. అలాగే బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజు మట్టి కుండను నది కానీ, సరస్సు కానీ, కాలువ కానీ లేదా సముద్రంలో కానీ మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయటం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పెరుగుతుంది. చూశారు కదండి, కన్యా రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి జీవితాన్ని నాశనం చేసే వ్యక్తులు ఎవరు, వారితో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.